హాయ్ గాయ్స్, నా అని చెప్పుకోవచ్చు మనం ఈ గేమ్ని. అసలు ఈ గేమ్ యొక్క story ప్లాట్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో నాకు తెలిసినంత వరకు మీకు కొంచెం బ్రీఫ్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో కొంచెం లెంతీగా ఉండొచ్చు, సో అడ్జస్ట్ చేసుకోండి. సో సింపుల్ గేమ్ వచ్చేసి యాష్లీని కాపాడేదానికి హీరో లియాన్స్ కెనడీని అపాయింట్ చేస్తారనమాట. సో ఇక అతను వెళ్ళే దారిలో చాలా అయితే ఉంటారనమాట, బాసెస్ అంటే విలన్స్ ఉంటారు. సో వీళ్ళని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నేను ప్రతి ఒక్కొక్కరి గురించి స్మాల్గా చెప్తాను, మీరు వాళ్ళని జస్ట్ గుర్తుపెట్టుకోండి, మీకు story మధ్యలో వస్తూ ఉంటారు. ఈ మెయిన్ ఫస్ట్ క్యారెక్టర్ వచ్చేసి లియోన్ ఎస్. కెన్నెడీ. ఇతను వచ్చేసి యుఎస్ గవర్నమెంట్ నిర్మించిన, అంటే యుఎస్ గవర్నమెంట్ అపాయింట్ చేసిన ఆఫీసర్. ఎవరిని? యాష్లీని కాపాడేదానికి అపాయింట్ చేశారు. అండ్ సెకండ్ వచ్చేసి క్రౌజర్. ఇతను వచ్చేసి వాస్కర్ కింద పనిచేస్తాడు, కానీ శాడ్లర్ దగ్గర నమ్మకద్రోహం చేస్తూ శాడ్లర్ దగ్గర చేరి ఉంటాడు. సో ఇతను వచ్చేసి ఇతనికి లియానికి ఆల్రెడీ పరిచయం ఉంది. సో వీళ్ళిద్దరూ కలిసి ఒకే చోట వర్క్ చేశారనమాట. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీకు మధ్యలో మళ్ళీ క్రౌజర్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి యాడా వాంగ్. ఈ యాడా వాంగ్ క్యారెక్టర్ గురించి పెద్దగా చెప్పనవసరం లేదు, ఈ గేమ్ ఆడిన ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట యాడా వాంగ్ క్యారెక్టర్ గురించి. సో యాడా వచ్చేసి మన హీరోకి మధ్య మధ్యలో వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటుంది, ప్లస్ యాడా మిషన్స్ కూడా కంప్లీట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు లియాన్ వచ్చేసి యుఎస్ గవర్నమెంట్ కింద వర్క్ చేస్తున్నాడు, యాష్లీని కాపాడేసి తీసుకెళ్ళడానికి వచ్చాడు.
బట్ యాడా ఏం చేస్తుంది అంటే కనుక యాడాతో సైడ్ మిషన్స్ ఆడితే మీకు అర్థమవుతుంది అనమాట ఏం చేస్తుంది అని చెప్పేసి. కానీ యాడా వచ్చేసి మనకి వాస్కర్ కింద పనిచేస్తూ ఉంటుంది అనమాట. యాడా అలాగే క్రౌజర్ వీళ్ళిద్దరూ వాస్కర్ కింద పనిచేస్తూ ఉంటారు. కాకపోతే యాడా వచ్చేసి సీక్రెట్గా వర్క్ చేస్తా యాడాకి దొరికిన ఇన్ఫర్మేషన్ కానీ, లేదంటే మెయిన్ వీళ్ళు వచ్చింది ఎందుకు అంటే శాడ్లర్ దగ్గర ఉన్న ఫార్ములాని తీసుకోవడానికి యాడా అలాగే క్రౌజర్ వీళ్ళిద్దరు వచ్చారనమాట. కాకపోతే యాడా వచ్చేసి శాడ్లర్కి ఆపోనెంట్గానే పోరాడుతుంది. క్రౌజర్ వచ్చేసి నమ్మించి శాడ్లర్ని మోసం చేద్దామని చెప్పి చూస్తాడు. కాకపోతే లాస్ట్కి దెబ్బతింటాడు అనమాట. ఓకేనా? సో ఈ క్యారెక్టర్స్ గుర్తుపెట్టుకోండి. అసలు ఈ వాస్కర్ ఎవరు, వాస్కరు ఎవరు, అసలు ఈ ఆపరేషన్కు వాస్కర్కి సంబంధం ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. మీరు ఆపరేషన్ రీకాన్ సిటీ గేమ్ ఆడింటే మీకు అర్థమవుతుంది. అలాగే రెసిడెంట్ ఈవిల్ 5 గేమ్ ఒక ఇన్ఛార్జ్ అనమాట, ఎట్లా అంటే చైర్మన్ లాగా అట్లా. సో అతని ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో యాక్చువల్గా రైతులు ఉంటారు. సో ఆ రైతులకంతా శాడ్లర్ అంటే మెయిన్ విలన్ ఉన్నాడు కదా, సో ఇతను వైరస్ని ఇంజెక్ట్ చేసి అతను చెప్పిన విధంగా వాళ్ళు వినేలా.
అంటే ఈ క్రౌజర్ అనమాట. సో ఈ క్రౌజర్ని ఇంకా ఇప్పుడు మెయిన్ విలను మనకి సాడ్లర్ ఉన్నాడు కదా. సో ఈ సాడ్లర్ ఏం చెప్తాడంటే క్రౌజర్ మీద డౌట్ వస్తుంది. మీకు క్రౌజర్ గురించి స్టార్టింగ్లో చెప్పాను కదా, క్రౌజర్ ఎవరి కోసం వర్క్ చేస్తున్నాడు? వాస్కర్ కోసం చేస్తున్నాడు. కానీ సాడ్లర్ దగ్గర సాడ్లర్ కోసమే వర్క్ చేస్తా ఉన్నట్టు నటిస్తూ ఉంటాడనమాట. సో అందుకు డౌట్ వస్తుంది సాడ్లర్కి ఈ క్రౌజర్ మీద డౌట్ వస్తుంది. సో అప్పుడు ఏం చేస్తాడంటే నువ్వు వెళ్ళి
All for Umbrella's sake. Umbrella? Almost let it slip. Enough talk. Die, comrade!
కొడకప్ప లేచిపా.
Ada! Well, if it isn't the bitch in the red dress.
Looks like we have the upper hand here.
But మళ్ళీ వచ్చేసి ఫైటింగ్ మధ్యలో వచ్చేసి కాపాడుతుంది అనమాట యాడ వచ్చి. కాపాడిన తర్వాత మళ్ళీ ఫైటింగ్ మధ్యలో ఆగిపోతుంది వాళ్ళిద్దరిది. తర్వాత లియాన్ వచ్చేసి మళ్ళీ క్రౌజర్ మెయిన్ విలన్స్ సాడ్లర్ కింద ఉన్న ముగ్గురు అనుచరులు చనిపోయిన తర్వాత ఇంకెవరు మిగిలింది ఫైనల్గా సాడ్లర్ అనమాట. So
Use this!
ఈ సాడ్లర్ దగ్గరికి వెళ్ళి సాడ్లర్ని ఆడ సహాయంతో చంపేస్తాడు. ఓకేనా? సో ఇక్కడ మీకు ఆడే వరకు గుర్తుపెట్టుకోండి, మీకు story బ్యాక్లో మధ్యలో ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు story జరిగింది కదా, ఈ story లో మధ్యలో ఒక క్యారెక్టర్ అనేది మిస్ అయినాం మనం. ఆ క్యారెక్టర్ ఎవరురా అంటే లూయిస్. ఈ లూయిస్ ఎవరు అంటే కనుక ఇతను కూడా లియాన్ లాగానే నియమించిన ఒక పోలీస్ అధికారి, యుఎస్ గవర్నమెంట్. అసలు ఇద్దరు అధికారులు.
ఇన్ఫెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రెసిడెంట్ వచ్చేసి సాడ్లర్ కంట్రోల్లో ఉంటాడు. సాడ్లర్ ఎలా చెప్తే అలా వింటాడు. సో తన ద్వారా మొత్తం అంతటినీ రూల్ చేయాలని చెప్పేసి ఈ సాడ్లర్ ప్లాన్ అన్నమాట. సో ఆ ప్లాన్ని మన వాళ్ళు తిప్పికొట్టాలని చెప్పేసి ఇప్పుడు యాష్లీ సాడ్లరు వైరస్ ఇంజెక్ట్ చేసి ఉంటాడు. ఓకే, ఆ వైరస్ని మందగించే మాత్రలు ఉంటాయి. అంటే ఇప్పుడు సిమ్టమ్స్ పైకి వచ్చినప్పుడు మనకు తగ్గించేదానికి కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయన్నమాట ఆ వైరస్ని. ఆ ట్యాబ్లెట్స్ లియాన్కి ఇచ్చి చనిపోతాడు. సో ఒక ఫేవర్ చేసి చనిపోతాడు లూయిస్. వీళ్ళు మధ్యలో ఫైనల్కి వచ్చేసరికి యాష్లీ అండ్ లియాన్ ఇద్దరు ఒక లేజర్ ట్రీట్మెంట్ ద్వారా తన వారిద్దరి లోపల ఉన్న వైరస్ని అయితే రిమూవ్ చేసుకుంటారు.
All right, here goes nothing. How are you feeling?
Like $1 million.
I thought you were gonna die. All right, guess I'm up.
Remove చేసుకున్న తర్వాత లాస్ట్కు ఇప్పుడు యాష్లీని సేఫ్ సైడ్లో పెట్టేసి సాడ్లర్తో మనవాడు ఫైట్ చేస్తాడు లియాన్. ఫైట్ చేసిన తర్వాత లాస్ట్కు యాడా సహాయం తీసుకొనేసి అతన్ని చంపేస్తాడు. అయితే లాస్ట్ ఫైట్ మాత్రం భలే ఉంటుంది భయ్య, అది ఆడిన వాళ్ళకి తెలుస్తుంది. ఓకేనా. చనిపోయిన తర్వాత ఇప్పుడు యాడా మిషన్ ఏంటి, ఫార్ములా కోసం వచ్చింది యాడా. ఓకేనా. సో యాడా ఏం చేస్తుందంటే లియాన్ దగ్గర నుంచి ఫార్ములా తీసుకునేసి లియాన్కు ఒక బైక్ ఇచ్చి తను హెలికాప్టర్లో వెళ్ళిపోతుంది.
Don't worry. I'll take good care of it.
Ada!
Gotta go. If I were you, I'd get off this island too.
She really pushed it.
Here, catch. Better get a move on. See you around.
Formula తీసుకునేసి లియాన్ ఆ బైక్ తీసుకునేసి యాష్లీని కాపాడి బయటకు వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత ఆడికి కథ సుఖాంతం, కథ కంచికి మనం ఇంటికి. ఇంకా నేను మీకు కొన్ని చిన్న చిన్న పాయింట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదు, మధ్యలో మిస్ అయ్యాము, బట్ అవి అంత అవసరం లేదు. మీకు మెయిన్ story ప్లాట్ ఏంటి అని అర్థం కావడం కోసం మీకు మేజర్ పాయింట్స్ వచ్చేసి కవర్ చేసుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. అక్కడికే దగ్గర దగ్గర 15 నిమిషాల్లో అయితే story అయ్యింది కాబట్టి మేజర్ పాయింట్స్ ఒకటే తీసుకొని వచ్చాను అనమాట, నేను story లో ఇంక్లూడ్ చేశా. సో మీకు story కనుక నచ్చినట్లయితే, మీరు ఇంతవరకు కనుక వీడియో చూసినట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు చూసింటే ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడికే వీడియో లెంత్ అయింది, చాలా లెంత్ అయింది. సో ఏమైనా నేను మెయిన్ పాయింట్స్ ఏమైనా మిస్ అయ్యింటే నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే నెక్స్ట్ ఏ గేమ్ story ని తెలుగులో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు ఈ వీడియో కింద కామెంట్లో తెలియజేయండి. సో మ్యాక్సిమం నేను చేసేదానికైతే ట్రై చేస్తాను. ఓకే గాయ్స్, అందరికీ బాయ్ బాయ్.